Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమహేంద్రవరం నారాయణపురం రెండో వీధికి చెందిన మడగలమూర్తి వయసు అరవై నాలుగు, ఇద్దరు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. అక్కడ జరిగే కార్యక్రమంలో చురుకుగా ఉంటూ సమస్త కార్యకలాపాలకు చేదోడు వాదోడుగా ఉండటం, అందరితో సఖ్యతగా ఉంటూ మంచివారిగా గుర్తింపు పొందారు. రెండు సంవత్సరాలుగా స్వర్ణాంధ్రలో ఆశ్రయం పొందుతున్న రాములమ్మ, మడగలమూర్తి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డామని, మాకు కుటుంబ సభ్యులు ఎవరు లేరని, బంధుమిత్రులు ఎవరు ఆదరించలేదని, స్వర్ణాంధ్ర లేకపోతే తమ జీవితాలే లేవని బోరున విలపిస్తూ చెప్పారు. అయితే మూర్తి అనారోగ్యం రీత్యా పక్షవాతంతో బాధపడుతూ ఎవరో ఒకరి మీద ఆధారపడుతూ ఉంటున్నాడు. రాములమ్మ సహాయంతో స్వర్ణాంధ్ర కల్పించిన సదుపాయాలతో మూర్తి ఆరోగ్యం కోరుకుంది. దీనితో తనకు సేవలు అందించిన రాములమ్మకు తోడుగా ఉండాలని ప్రతిపాదన చేశారని, నాకు ఎవరూ లేరు కాబట్టి మూర్తికి తోడుగా ఉండాలని అనుకుంటున్నట్లు నిర్వాహకులు రాంబాబుకి రాములమ్మ తెలిపింది. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర సిబ్బంది హరికృష్ణ, మీరాకుమారి, కొండలరావు, హరిప్రసాద్, దివ్య, హరేరాం, కుట్టు మగ్గం శిక్షణ విద్యార్థులు, వృద్ధులు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
డబ్బులు ఇచ్చేస్తే కేక్ కటింగ్ అయిన తర్వాత మాట్లాడిద్దామా? అంత ప్రాసెస్ అవ్వాలి కదా. అలాగే లోపల బయటికి వెళ్ళిపోండి జాగ్రత్తగా. రైట్, మీరు కూడా వచ్చేయండి అమ్మా నెమ్మదిగా. గేట్ తీయండి, అట్లా
చేస్తున్నారండి.
గేట్ కొండగా తీస్తున్నాడులే, నువ్వు వెళ్ళిపోవద్దు. వెళ్ళు దా, నౌకలమ్మ, రండి. రైట్, అటు చేసి బాబు ఒక్క నిమిషం బాబు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఒక్క నిమిషం బాబు, ఒక్క ఐదు నిమిషం. అదే అర్థమైంది, చెప్పాను చెప్పాను. వాళ్ళకి ఆడ కనిపించాలి కదా. రైట్ రైట్, మళ్ళీ వచ్చి ఎవరి సీట్లో.
నేరంగా మీ ఇష్టం.
ఈరోజు మన మధ్య పెద్దలు ఇసాక్ గారు ఉన్నారు, మన మేనేజర్ హరికృష్ణ, మన సిబ్బంది గణేష్, దివ్య, అలాగే మీరా కుమారి, కొండలరావు, హరేరామ్, అలాగే మన నైట్ షెల్టర్ లబ్ధిదారులు, అలాగే మన స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం లబ్ధిదారులు అందరూ ఉన్నారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. అంటే ఇంకా దేశంలో ఇంకెక్కడైనా జరిగిందా లేదా, ఈ ప్రపంచంలో ఇక్కడ ఎక్కడైనా జరిగిందా లేదా, జరుగుతుందో లేదో మనకు తెలియదు. ఇక్కడ ఒక ప్రత్యేక సందర్భంలో మనం ఈ సమావేశాన్ని మీ అందరి ముందు ఏర్పాటు చేసుకుని మీ అందరి సమక్షంలో ఒక మలి వయసులో, అంటే ఈ వృద్ధాప్యంలో ఒక పెళ్లి చేయాలనుకుంటున్నా. అందరు చప్పట్లు కొట్టండి. ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఇది కొంతమందికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలిసినా మా వరకు రాకుండా దాచిపెట్టి ఉండొచ్చు. కానీ సమాజంలో జరిగేవన్నీ కూడా పిల్లి పాలు తాగుతుంది ఎవరో చూడలేదు అనుకుంటే ఎవరో ఒకళ్ళ గమనంలో మన మనిషి ఉంటాము. మనం ఏ పని చేసినా మనల్ని అబ్జర్వ్ అంటే పరిశీలనగా చూసేవాళ్ళు, మనల్ని మనం చేసే పనిని రికగ్నైజ్ చేసేవాళ్ళు ఉంటారో. ఈరోజు మనం అనుకోకుండా నాకు మాకు రాత్రే తెలిసింది, ఈ ప్రాంగణంలో గతంలో ఎప్పుడూ జరగనిది, ఎప్పుడూ లేనిది ఒక ప్రత్యేకమైన అంశం. దీన్ని మనం ఎలా ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, ఇది సమాజానికి ఏ విధంగా ఒక సందేశంగా వెళ్ళాలి, లేదా సమాజానికి దీన్ని ఏ విధంగా నివేదించాలనుకున్నప్పుడు పెద్దలతో చర్చించాం, మన సిబ్బందితో చర్చించాం. వారిద్దరూ వృద్ధాప్యం అవ్వచ్చు, మధ్య వయసు అవ్వచ్చు, ఇంకా బాగా వృద్ధులు అవ్వచ్చు, కానీ ఒకరికొకరు కోరుకునే తోడు కావాలనుకున్నప్పుడు మనం ఆపడానికి మనం ఎవరు, మన పని కాదు అది, అది దైవ నిర్ణయం. అలాంటి నిర్ణయం మనం ఇలాగ అనుకున్నప్పుడు పాస్టర్ గారు ఇలాగ దారంటా వెళ్తూ మనం చూడడానికి సందర్శనకు వచ్చారంటే ఇది ఒక అద్భుతమని నేను ఖచ్చితంగా చెప్పగలను. అంటే మన సంకల్పం, మనం చేసే పని మంచిదే అని చెప్పడం కోసమే దేవుడు మరి ఇస్సాక్ గారిని పంపించారేమని, ఐజాక్ గారిని పంపించారేమని నేను అనుకుంటున్నాను. నా తలంపు అలాగుంది. మరి సందర్భంగా మన మధ్యలో ఉన్నటువంటి మూర్తి, ఏం పేరు వీడి పేరు? మడుగల మూర్తి, నారాయణపురం రెండో వీధి, రాజమండ్రి. ఇతనికి పెళ్ళయింది, భార్య చనిపోయింది, కొడుకు కుటుంబం వదిలేస్తే అతను స్వర్ణాంధ్ర ఆశ్రమానికి లబ్ధిదారుడిగా రావడం, అతన్ని నిరాశ్రయుడిగా వచ్చిన వాడిని ఆదరించడం, ఈ సంస్థ అతను ఈ సంస్థలో అతను ఏదో ఇతోధికంగా అతని పని అతను చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. అలాగే గుజ్జల రాములమ్మ, కమ్మలకుంట గ్రామం, పెనమలూరు మండలం, కడప జిల్లా నుంచి వచ్చింది. ఆమెకు కూడా భర్త సుబ్బారాయుడు చనిపోయాడు, కొడుకు భార్గవ్ కూడా చనిపోతే ఒంటరిగా ఉంటుంది. ఆవిడ్ని రాజమండ్రి రైల్వే స్టేషన్ పోలీసులు స్వర్ణాంధ్ర సేవా సంస్థకు అప్పగించడం జరిగింది. వీరిద్దరూ మేము ఒకరినొకరికి తోడుగా ఉంటామండి, కలిసి ఉంటామండి అంటున్నారు. అంటే ఈ వయసులో తోడు నీడగా మేము మేము ఉందాం అనుకున్నప్పుడు అది మన అందరి సమక్షంలోని వారిని ఒక జంటగా చేసేస్తే వారికి ఎవరు వారిని ఎవరు విమర్శించే వాళ్ళు ఉండరు, వారిని ఎవరు తప్పు పట్టే వాళ్ళు ఉండరు. ఇది ఒక విధంగా సామాజిక వివాహం. ఇది వాళ్ళిద్దరినీ ఒకటిని చేయడం అనేది ఈ సమాజం గౌరవించే విధంగా వాళ్ళిద్దరు ఉండాలనేది మనం కోరుకుంటున్నాం. వాళ్ళిద్దరిని వేదిక మీద రావాల్సిందిగా మీ అందరికీ అర్థాల మధ్య ఆహ్వానిస్తున్నాను.
రామ్మ ఆవిడ మళ్ళీ అటు
ఇప్పుడు ఇప్పుడు ముందు ఇక్కడ నిల్చోండి ఇద్దరుని. ముందా ముందు రెండు కుర్చీలు అంటే ఇచ్చండి. ఇక్కడ లుంగి ఎప్పుడే రామ్మా, లుంగి ఇప్పుకో, కూర్చో. నువ్వు కూర్చోాలి, నువ్వు ఇటుకో చైర్ ఏవయ్యా. ప్రసాద్ గారు మీరు కూడా ఇక్కడ చైర్లు తెచ్చేసుకుని వేసేసుకోండి. కూర్చుంటారా? సరే ఏ కూర్చో. అటే అన్న జరపు మూర్తి అటు జరపరా, నువ్వు అటు జరుపు. రైట్, ఇటు కూర్చోమ్మా.
చేయలేదు. రైట్, ఇంకా ఏమో నువ్వు రైట్ ఏమక్కర్లేదు అసలు. అదే ఇప్పుడు విషయం ఏంటంటే, ఇది మతపరమైన వివాహం కానప్పటికీ భగవంతుడు మనకు పాస్టర్ గారిని ఈ సమయానికి పంపించాడు చూశారు. అది దైవ నిర్ణయం అని నేను మనస్ఫూర్తిగా స్వర్ణాంధ్ర పక్షాన మీ అందరికీ తెలియజేస్తూ ఆయన్ని ఈ వివాహం జరిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం చిన్నవాళ్ళం కాబట్టి, మన అర్హులం కాదు కాబట్టి.
ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఏర్పాటు చేసినటువంటిది, దేవుడు నియమించినటువంటిది, ఆ కార్యాన్ని దేవుడు జరిగించలాగిన మరి గుబ్బల రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యం జరగడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది అనాథరైజ్డ్గా మరి ఏర్పాటు చేయబడినటువంటిది. ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ వారిద్దరిని జంటగా చేస్తున్నారు.
ఆ గేట్ వేసేది మొత్తం గేట్.
అది దేవుని చిత్తం, దేవునికి ఇష్టం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, నీకు వందనాలు. రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారిద్దరూ పోషించబడుతున్నారు. రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో సమ వారిద్దరూ జంటగా ఏర్పాటు చేయడానికి నువ్వు ఇచ్చిన సమయం, సందర్భాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వారిద్దరిని జీవితంలో నువ్వు కలుపుతూ ఉన్నావు, నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావు, అది నీ ఇష్టం. ఈ సమయంలో నేను కూడా మరి ఈ యొక్క సంస్థని దర్శించడానికి వచ్చాను. ప్రార్థన చేసే అవకాశం మరి నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. అది నీ ఇష్ట ప్రకారం వారిద్దరి జీవితంలో నువ్వు తోడుగా ఉండి, వారిద్దరి మధ్యన మూడో వ్యక్తిగా నువ్వు ఉండి వారిని కాపురం చక్కగా.